మార్గదర్శకాలు ఇచ్చి సిబిఐని వేసి చేస్తే ఇప్పుడు మళ్ళా మీరు వేరే సిట్ని వేస్తున్నారు. వాళ్ళు ఎవరి మీద ఏం చేయాలో కూడా ఛార్జ్ షీట్లో క్లియర్గా చెప్పారు. ఇది న్యాయస్థానంలో ఉంది, దీని నుంచి వస్తుంది, అది వెయిట్ చేసి దాని మీద ఏం చేయాలి ఏంటి అనేది వదిలేసి ముందుకు ముందుగానే మీరు జడ్జిమెంట్లను పాస్ చేస్తున్నారు, దేవుడికి అపవిత్రతని చేకూరుస్తున్నారు. ఏ స్థాయికి ప్రసాదాన్ని దిగజార్చాలో ఆ స్థాయికి దిగజార్చారు. ఇదంతా మీకే చుట్టుకుంటుంది, ఖచ్చితంగా మీకే చుట్టుకుంటుంది ఇది. ఎందుకంటే మీరు ఆపిన లారీలే మళ్ళా వచ్చినాయి, మీరే మాట్లాడుతున్నారు. అంటే నెయ్యి నాణ్యత మీద కానీ, నెయ్యి అడల్ట్రేషన్ మీద కానీ, కెమికల్స్ మీద కానీ మీకు ఎంతటి పరిజ్ఞానం ఉందో మీరు చెప్పకనే ఈ సమాజానికి చెప్తున్నారు. ఈ లాప్సాని నీళ్ళల్లో కలిపితే, లేకపోతే ఆల్కహాల్లో కలిపితే, నీళ్ళల్లో కలిపితే దుర్వాసన వస్తుంది. ఇలాంటి దాన్ని లడ్డూలు తయారు చేయగలరా? చేస్తారా? తినగలరా? నోట్లో పెట్టుకోగలరా? పెట్టుకోగలరా? దీన్ని ఏమన్నా మార్చగలిగేవి ఉన్నాయా మీకు తెలుసుండి? లేకపోతే కెమికల్స్తో లడ్డు ఎలా తయారు చేస్తారు మీరు చెప్పండి. మీరు ఉపయోగించిన పదం రసాయనాల ద్వారానే చేశారని చెప్తున్నారు మీరు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికే చేయకూడనివన్నీ చేసేశారు, మాట్లాడనివన్నీ కూడా మాట్లాడేశారు దేవుడి ప్రసాదం మీద. మీరే తక్కువ రేటుకి ఇచ్చారు, దీనికి ఎలా ఇస్తారని అంటారు. దాంట్లో యానిమల్ ఫ్యాట్ లేదంటే ఉందంటారు. ఇది కల్తీ నెయ్యి వెనక్కి పంపించామంటారు, మళ్ళీ దాన్నే తిరిగి వాడారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, అసలు ఇది కెమికల్స్ నుంచే, కెమికల్సే కంప్లీట్గా, అసలు దీంట్లో ఏమీ లేదు, దీంట్లో లాప్సా కూడా వాడారు అని చెప్తున్నారు. కాబట్టి దీని ద్వారా ఏం తెలుస్తుంది, అసలు ఇన్ జనరల్గా అడల్ట్రేషన్ ఎలా చేస్తారనే దాని మీద కూడా మీకు అవగాహన లేదు. ఆవు నెయ్యిలో అడల్ట్రేషన్ ఎలా చేస్తారనేది కూడా మీకు అవగాహన లేదు, అవసరం కూడా లేదు మీకు. ఎందుకని మీరు నోటికి ఏది వస్తే అది మాట్లాడగలరు కాబట్టి వాటిని గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నేను మాట్లాడేదానికి అసలు ఏమన్నా ఒక తార్కికత కానీ లేకపోతే ఏదన్నా ఒక బేస్ ఉందనేది కూడా మీకు అనవసరం. ఏదైనా మాట్లాడేయగలరు మీరు, అది క్లియర్గా తెలుస్తుంది. నోటుకొచ్చిందే మాట. ఆ క్రమంలోనే మీరు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని జంతువుల దగ్గర నుంచి బాత్రూమ్ దాకా తీసుకొచ్చారు. ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజలు ఇప్పటికి కూడా లడ్డూ ప్రసాదం మీద ఇలాంటి మాటలు వినడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. చెవులు మూసుకుంటున్నారు ప్రజలంతా.
మీరు ఇంకా నేను మేనేజ్ చేయగలను, ఏమైనా చేయగలను, సిబిఐనే రానివ్వనన్నాను కాబట్టి రేపొద్దున అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు చెప్పినా కూడా కాదనగలను అనే ఉద్దేశంతో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టే మీరు ఏం చేస్తున్నారు, ఒక కమిషన్ వేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే పొరపాట్లు సహజం, పొరపాటు మీద పొరపాట్లు చేస్తూ దేవుడికి, వెంకటేశ్వర స్వామికి కళంకాన్ని అంటగట్టొద్దని చేతులు జోడించి మిమ్మల్ని కోరుకోవడం అయింది. Thank you.